ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇక్కడ మనం జుజ్జూరులో ఉన్నామండి. ఇప్పుడు జుజ్జూరు వెంచరు మీరు చూస్తుంది వెనక బస్సు వెళ్ళేది మధిర వెళ్ళే హైవే, మధిర హైవే అనమాట. kanchikacherla నుంచి మధిర వెళ్ళే హైవే. ఈ జుజ్జూరు ప్రత్యేకత ఏంటంటే జుజ్జూరు ఇక్కడ మన kanchikacherla bus stand నుంచి దాదాపు నాలుగు కిలోమీటర్లు ఉన్నాం మనం. ఈ kanchikacherla ఒకవైపు, ఇటు ఔటర్ రింగ్ రోడ్డు ఎనిమిది వందల మీటర్లు మన వెంచర్ కరెక్ట్గా ఎయిట్ హండ్రెడ్ మీటర్స్లోనే ఔటర్ రింగ్ వెళ్తుంది. ఔటర్ రింగ్ రోడ్తో పాటు ఇటు జుజ్జూరు దాటి ముందు వెళ్తే గ్రీన్ ఫీల్డ్ హైవే దుగ్గిరాలపాడు దగ్గర వస్తుందండి. ఇటు దుగ్గిరాలపాడు వైపు గ్రీన్ ఫీల్డ్ హైవే వస్తుంది. జుజ్జూరు ఊరు ఆనుకున్నాం. ఇటు కమర్షియల్ ప్లేస్ మధిర వెళ్ళే ఏరియాలో కమర్షియల్ ఏరియాలో ఉన్నాం మనం. అందులో outer ring outer ring near by ఉన్నాం అనమాట. ఈజీగా ఔటర్ రింగ్ యాక్సెస్ చేసుకుంటే ఇరవై నిమిషాల్లో మనం రాజధాని అమరావతి వెళ్ళిపోవచ్చు.
Okay okay.
ఇంత ఇంత దగ్గరగా ఉన్నాం, ఇంత తక్కువ రేట్లో మేము ఇస్తున్నాం. ఇది గజం మాత్రం ఆరు వేల ఐదు వందలే. ఔటర్ రింగ్ నియర్ బై ఈ ఏరియాలో కమర్షియల్ ప్లాట్ వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలు, రెసిడెన్షియల్ ప్లాట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందలు. ఈ లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఔటర్ రింగ్ దగ్గరలో ఇలాంటి కమర్షియల్ కానీ అవుటర్ రెసిడెన్షియల్ కావాలంటే మినిమం పది పన్నెండు వేలు తక్కువ లేవండి. మనం చాలా తక్కువ పెట్టాం రేట్ రూమ్లు. మేము శ్రీరామ్ రియాల్టర్స్ నుంచి మేము మ్యాక్సిమం తగ్గించేస్తాం రేట్లు. మాది లో కాస్ట్ ప్రైసెస్. అందువల్ల ఈ వెంచర్లో కూడా లో కాస్ట్ ప్రైసెస్ ఉన్నాయి. త్వరపడండి, కొన్ని ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. Thank you.